Hi, welcome to Real Estate Channel.
తెలంగాణలో రియల్ ఎస్టేట్ అక్రమాలపై ఫోకస్ పెట్టింది టీఎస్ రెరా. కొనుగోలుదారులకు ఇబ్బందులు రాకుండా చూడడంతో పాటు రియాల్టీ రంగంలో మోసాలకు చెక్ పెట్టేలా నిర్ణయాలు తీసుకుంటోంది. అలాగే ప్రస్తుతం పలు సంస్థలు చేపడుతున్న ప్రాజెక్టులపై కూడా ఓ కన్నేసింది. ప్రతి ప్రాజెక్టుపై ఎప్పటికప్పుడు డెవలపర్ల నుంచి సమాచారం తెలుసుకుంటోంది. గత నెలలో సమర్పించాల్సిన నివేదికలు వెంటనే ఇవ్వాలని రెరాలో నమోదైన డెవలపర్స్ ను ఆదేశించింది.
రియాల్టీ అక్రమాలపై ఫోకస్ పెట్టిన రెరా, మోసాలకు చెక్ పెట్టే లక్ష్యంతో పనిచేస్తున్న రెరా, త్రైమాసిక వార్షిక నివేదికలతో రెరా కట్టుదిట్టమైన చర్యలు. ఒక మంచి ఇల్లు ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. జీవితకాలం పైసా పైసా కూడబెట్టి తమ కష్టార్జితాన్నంతా తమ సొంతింటి కల సాకారం కోసం వెచ్చిస్తారు. మరికొందరైతే మంచి ఉద్యోగం వచ్చిందంటే చాలు భారీ మొత్తంలో ఈఎంఐలు చెల్లిస్తూ సొంతింటి కలను నెరవేర్చుకుంటారు. అయితే ప్రాపర్టీ కొనుగోలు సమయంలో చేసే చిన్న చిన్న తప్పులతో భారీగా నష్టపోతున్నారు పబ్లిక్. ఈ మోసాలకు చెక్ పెట్టేలా ప్రత్యేక నియంత్రణ సంస్థ Telangana real estate regulatory authority RERA ఏర్పాటైంది. కొనుగోలుదారులను ఆకర్షించేందుకు కొన్ని రియాల్టీ సంస్థలు ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరిస్తుంటాయి. నిబంధనలకు నీళ్లొదిలి ప్రీ లాంచ్ ఆఫర్, తక్కువ ధర అంటూ ప్రకటనలు గుప్పిస్తూ కొనుగోలుదారులను ఆకర్షిస్తుంటాయి. ఆయా ప్రాంతాల్లో ప్రముఖ కంపెనీలు వస్తున్నాయని, భవిష్యత్తులో భారీగా రేట్లు పెరుగుతాయని ఊదరగొడుతుంటాయి. బ్రోచర్స్ లో గ్రాఫిక్స్ మాయాజాలం చూపిస్తారు. ఒక ప్రాజెక్టులో ఆస్తులను అమ్మి వాటిని ఇతర ప్రాజెక్టుల్లో పెట్టి ఆ ప్రాజెక్టును ఆలస్యం చేస్తుంటారు. ఈ తరహా రియల్ ఎస్టేట్ మాయాజాలానికి చెక్ పెట్టేందుకు రెరాలో అనేక జాగ్రత్తలు తీసుకున్నారు అధికారులు. అందులో ముఖ్యమైనది త్రైమాసిక వార్షిక నివేదికలు. రెరాలో నమోదైన సంస్థలన్నీ తమ ప్రాజెక్టుల అప్డేట్తో ఎప్పటికప్పుడు ఈ నివేదికలను రెరాకు సమర్పిస్తున్నారు. ప్రతి ఏటా ఏప్రిల్, జులై, అక్టోబర్, జనవరిలో రెరాకు నివేదికలు సమర్పించాలి. ఆయా నెలల్లో 15వ తేదీ నాటికి ఈ లెక్కలు సమర్పించకుంటే వారికి హెచ్చరికలు జారీ చేస్తారు. అయినా నివేదికలు ఇవ్వకుంటే ఆయా సంస్థలపై రెరా చర్యలు తీసుకుంటుంది. వార్షిక నివేదికలు మాత్రం ఆర్థిక సంవత్సరం ముగిసిన 6 నెలల్లో సమర్పించాల్సి ఉంటుంది. ఇలా ప్రతి అంశాన్ని రెరా క్లియర్ గా ఉంచడం ద్వారా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రాజెక్టులు పూర్తవుతాయని ప్రభుత్వం భావిస్తోంది. కొనుగోలుదారులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా రెరా ద్వారా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటోంది ప్రభుత్వం.
రియల్ ఎస్టేట్ డెవలపర్స్ తాము చేపడుతున్న ప్రాజెక్టుల్లో చేస్తున్న ఖర్చులు, వస్తున్న లాభాలన్నీ ఒక అకౌంట్ ద్వారా మాత్రమే నిర్వహించాలి. వచ్చిన నిధులను ఎక్కువ శాతం వరకు అదే ప్రాజెక్టులో ఖర్చు చేయాల్సి ఉంటుంది. అలా ప్రతి 3 నెలలకోసారి ప్రాజెక్టు పురోగతితో పాటు ఆదాయ వ్యయాలను రెరా పరిశీలిస్తుంది. దీంతో ఆయా ప్రాజెక్టులు ఎలాంటి ఆలస్యం లేకుండా ఇన్ టైంలోనే కొనుగోలుదారులకు ప్రాపర్టీలను హ్యాండోవర్ చేస్తున్నాయి.